Hi friends, welcome back to my channel. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలండి. నాకు చాలామంది మార్నింగ్ ఎపిసోడ్లో కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేశారు హ్యాపీ న్యూ ఇయర్ అని. మీ అందరికీ కూడా ఫ్రెండ్స్, ఈ సంవత్సరం అందరికీ సంతోషంగా గడిచిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే నిన్న ఎపిసోడ్లో సౌండ్ మిస్ అయింది. అది ఎలా జరిగిందో నాకు తెలియదండి. నాకైతే క్లియర్గానే అనిపిస్తుంది, బట్ మీకు ఎవరికీ రాలేదనుకుంటా. I'm so sorry అండి, ఇంక దానికి నేనేం చేయలేకపోయాను. ఇక ఇంకో విషయం ఏంటంటే ఈ మార్నింగ్ ఎపిసోడ్ ప్లస్ ఈ ఎపిసోడ్ కూడా కొంచెం చిన్న ఎపిసోడ్స్గా వస్తున్నాయి. నేను రైటర్ గారిని దీని గురించి అడిగానండి. ఈ ఎపిసోడ్స్ రాసిన టైంలో ఆయన హెల్త్ కొంచెం అప్సెట్ అవ్వడం వల్ల చిన్న చిన్న ఎపిసోడ్సే ఇచ్చారంట. దానికి నేనేం చేయలేను. ఒక 2-3 ఎపిసోడ్స్ మాత్రమే ఇలా ఉంటాయండి, మిగతావన్నీ కూడా పెద్ద ఎపిసోడ్సే వచ్చేస్తాయి. దయచేసి కాస్త అర్థం చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. దానికంటే ముందుగా ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. ఆయన స్టోరీస్ అన్నిటికీ కూడా కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు ఫ్రెండ్స్. దయచేసి మీరు అలాంటి పనులు చేయకండి. అలానే ఫ్రెండ్స్, ఈ స్టోరీస్ వింటున్న వాళ్ళైనా చదువుతున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని వింటున్నట్లయితే దయచేసి నాకు కామెంట్లో మెన్షన్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫామ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి అర్జునామృతం 138వ భాగం. It's okay అమ్ము, నేనున్నాను కదా, నేను నేర్పిస్తాను అంటూనే తనని ఒక చేత్తో దగ్గరికి లాక్కున్నాడు. ఒక్కసారిగా అలా లాగడంతో డైరెక్ట్గా వెళ్ళి హరీష్ గుండెల మీద పడింది అమృత. నవ్వుతూ, ఏంటమ్ము అలా చూస్తున్నావు, వెస్టర్న్ డాన్స్ ఇలానే చేస్తారు అంటూ తన చేతిని నడుం మీద వెయ్యబోతుంటే ఆ చేతిని విదిల్చి కొట్టి దూరం జరిగింది అమృత. ఏ క్షణంలో అయినా పేలిపోయే అగ్నిపర్వతంలా ఉన్న అర్జున్ వైపు చూడగానే భయంతో చెమటలు పట్టేశాయి తనకి. ఏంటి అర్జున్ ఇది ఇలా చూస్తున్నావు? నీ మరదలు ఎంచక్కా వాడితో డ్యాన్స్ చేస్తుంది, నువ్వు మాత్రం ఖాళీగా ఉన్నావు. కమ్ let's move అంటూ తన చెయ్యి అందించింది నేహ. అయినా వీడికి నేనెందుకు భయపడాలి, నేనేమీ తప్పు చేయట్లేదు, ఇది జస్ట్ డ్యాన్సే కదా అనుకుంటుంది అమృత. నీతో ఒక్కసారి డ్యాన్స్ చేయాలనుంది అమ్ము, ప్లీజ్ అని హరీష్ రిక్వెస్ట్ చేయడంతో నవ్వుతూ తప్పకుండా సార్ అంటూనే హరీష్కి చెయ్యందించింది. నేహాతో అర్జున్, నాకు ఇంట్రెస్ట్ లేదు, నువ్వెళ్ళు. అదేంటి అర్జున్ అలా అంటావు, నేను డ్రింక్ చేయమని చెప్పట్లేదుగా, జస్ట్ డ్యాన్సే కదా, ప్లీజ్ అంటుంటే అమృత వైపు కోపంగా చూసి నేహా చేతికి చెయ్యందించాడు.
అర్జున్ చేతిని తన నడుం మీద వేసుకుని, భలే కోఇన్సిడెంట్ కదా, ఫ్రెండ్నైనా నేను నీతో డ్యాన్స్ చేస్తున్నాను, పెళ్ళమైన నీ మరదలేమో వాడితో అంటూ ఏదో చెప్పబోతుంటే సీరియస్గా చూసిన అర్జున్ చూపుకి టక్కున మాటలాపేసింది నేహ. మాటిమాటికి తన నడుముని తాకుతున్న హరీష్ చేతిని పక్కకి తప్పిస్తూ మరోవైపు అర్జున్ వైపు తినేసేలా చూస్తూ, సిగ్గు లేకుండా పెళ్ళాన్ని పక్కన పెట్టుకుని ఆ చపాతి ముఖంతో ఎలా డాన్స్ చేస్తున్నాడో చూడు అంటూ అర్జున్ చేతి వైపు చూస్తే అర్జున్ చెయ్యి నేహ నడుం మీద ఉండడం చూసి, నేను వీడి చెయ్యిని నా చేతిని తప్ప ఇంకేమీ తాకట్లేదు, కానీ వీడు మాత్రం దాన్ని నడుం మీద ఎలా నొక్కుతున్నాడో చూడు అని కొరకొరగా అనుకుంటుంది అమృత. అర్జున్ మనసులో, మొగుణ్ణి పక్కన పెట్టుకుని పరాయి వాడితో ఎలా డాన్స్ చేస్తున్నావే, నీ తిక్క గురించి నాకు తెలుసు కాబట్టి సైలెంట్గా ఉన్నాను, ఇదే ఇంకొకడైతే నాలుగు తగిలించేవాడు అనుకుంటూ పళ్ళు నూరింది. ఇంతలో హరీష్కి ఏదో ఫోన్ రావడంతో అమ్ము జస్ట్ ఎ మినిట్ అంటూ పక్కకెళ్ళాడు. కాసేపటికి, అమ్ము నా ఫ్రెండ్ ఒకడు నన్ను కలవడానికి వస్తున్నాడు, వచ్చేసరికి లేట్ అవ్వచ్చు, నువ్వు రూమ్కి వెళ్ళిపో అని చెప్పి హడావిడిగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు హరీష్. అర్జున్ కూడా, నేహ నాకు జ్యూస్ కావాలి తీసుకురా అని చెప్పడంతో సరేనంటూ నేహ వెళ్ళిపోగానే, ఏమైంది ఈయనకి, ఇంతసేపు బానే ఉన్నాడు కదా, బహుశా ఆయన గర్ల్ ఫ్రెండ్ ఏమైనా కాల్ చేసిందేమో, పైగా 2 రోజుల్లో వెళ్ళిపోతున్నాం, ఇంతవరకు ప్రపోజ్ చేయలేదని ఆంటీ గారు చెప్పారు, అక్కడికి ఏమైనా వెళ్ళాడేమో అనుకుని ఫోన్ చూసుకుంటూ వెళ్తుంటే ముందు చూసుకోకుండా నడుస్తూ ఎదురుగా వచ్చిన అర్జున్కి డాష్ ఇచ్చేసింది. దాంతో వెనక్కి పడబోతుంటే ఆమె నడుం చుట్టూ చెయ్యేసి తన మీదకి లాక్కున్నాడు అర్జున్. దాంతో అర్జున్ మెడ చుట్టూ చేతులేసి అతుక్కున్నట్టే ఆగిపోయింది అమృత. ఏంటన్నట్టు కళ్ళెగరేశాడు. ఏం లేదని తల అడ్డంగా ఊపుతుంటే, ఏంటే ఈ గెటప్పు, నువ్వేమైనా మిస్ ఇండియా కాంపిటీషన్కి వెళ్తున్నావా అనగానే భయం అంతా పక్కన పెట్టేసి నీకనవసరం అంది అమృత. నీ ఉద్యోగం చూసుకుని నోరు బాగా పెరిగిపోయిందే నీకు, డ్యాన్స్ చేసి అలసిపోయినట్టున్నావు అన్న గొంతుకు తల తిప్పి చూసింది. నేహ చుట్టుపక్కల లేకపోవడంతో, అవును చాలా అలసిపోయాను, ఎంతైనా మా సార్ చాలా గ్రేట్, ఎంత బాగా డ్యాన్స్ నేర్పిస్తున్నాడో. అవునవును, ఫ్రీగా ఒంటి మీద చేతులు నలిపే అవకాశం వస్తే వాడేంటి, చేతగాని వాడు ఎవడైనా కూడా బానే నేర్పిస్తాడు. చిచి, ఆయనేం అలాంటివారు కాదు, నిజంగానే జెంటిల్మెన్. అయినా వెస్టర్న్ డాన్స్ అంటే ఇలానే చేస్తారు. అయినా నువ్వేంట్రా నన్ను పల్లెటూరి మొద్దు అని ఇప్పుడు చూసావా? నన్ను చూసిన ఎవరూ పల్లెటూరి మొద్దు అని అనుకోరు. అవునవును, సర్కస్ నుండి పారిపోయిన ఏ జంతువనో అనుకుంటారులే. ఏమనుకుంటారో నేను రాగానే నువ్వు చూసిన చూపే తెలుస్తుందిలే. ఏంటి, నేను ఇంత అందంగా కనిపించేసరికి నా నుండి చూపు తిప్పుకోలేకపోయావు నువ్వు కూడా అనగానే పళ్ళు బిగబట్టి, నేనడిగిన క్వశ్చన్ అది కాదు, సిగ్గొదిలేసి ఈ అవతారం ఏంటి అని. నా లిమిట్స్ ఏంటో నాకు బాగా తెలుసు, నువ్వు చెప్పాల్సిన అవసరం లేదు. అయినా ఆ రోజు మాల్లో నువ్వే అన్నావు కదా ఆస్ట్రేలియా వెళ్లేవాళ్ళు ఇలాంటి డ్రెస్లే వేసుకుంటారని, అందుకే కొనుక్కున్నాను, కొనుక్కున్నప్పుడు వేసుకోవాలిగా. అదేదో సరదాగా అంటే సిగ్గు లేకుండా వేసుకొని తిరుగుతావా? నోరు మూసుకుని రూమ్కి పద, లేదంటే నా చేతిలో చస్తావు.
నువ్వు భయపడితే భయపడిపోవడానికి నేనేమీ నీ మరదల అమృతని కాదు, బిజినెస్ మ్యాన్ హరీష్ గారి పిఏ అమృతని. తను ఇలానే ఉంటుంది, ఇలానే డ్రెస్ చేసుకుంటుంది, నా ఇష్టం, నువ్వెవరు అడగడానికి? పో, నీకోసం ఆ చపాతీ మొహం వెయిట్ చేస్తుంది. ఆస్ట్రేలియాలో అమ్మాయి అంటే దానిలాగే ఉంటుందిగా, వెళ్ళి దాంతో డ్యాన్స్ చేస్తూ ఊరేగు అని తన అక్కసంతా వెళ్ళగొక్కుతుంటే, ఏయ్ తనకు నీకు పోలికేంటే? ఆ మాటకి కళ్ళల్లో నీళ్ళొస్తుంటే, అవును మా ఇద్దరికీ పోలికెక్కడుంది, అది పెద్ద పెద్ద చదువులు చదువుకుంది, నా మొహానికంత సీన్ లేదుగా, పేడ పిసుకుని బతికిన దాన్ని, అందుకేగా నీకు నేనంటే చులకనా అంటూ పూడుకుపోతున్న గొంతుతో అడుగుతుంటే, అని నేనన్నానా? నీకు నువ్వే ఊహించుకుని మాట్లాడకు, మర్యాదగా రూమ్కి పద అంటూ చెయ్యి పట్టుకుని లాక్కెళ్ళినట్టే తీసుకెళ్తున్నాడు అర్జున్.